మన దేశానికి కాబోయే భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు పొద్దుగా లేవంగానే ఒకటి ఏమంటాడంటే ఓట్ చోరీ, ఓట్ చోరీ, ఓట్ చోరీ అని ఆయన చేతిలో ఒక మన భారత రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతుంది. ఎవరి మీద? బీజేపీ మీద. బీజేపీ ఏదైతే ఇప్పుడు మన దేశాన్ని పరిపాలిస్తున్న పార్టీ ఉందో అది ఓట్ చోరీ కాదు, ప్రజల మనుషుల దొంగతనాలు చేస్తున్నారు నరేంద్ర మోడీ గారు, బీజేపీ పార్టీ. ఎందుకంటే ఈ రోజు బంగ్లాదేశ్లో అల్ల కల్లోలం జరుగుతుంది, అక్కడ హిందువుల మీద దౌర్జన్యం జరుగుతుంది. కానీ దానికి ఏ పార్టీ స్పందిస్తలేదు. ఒక ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ ప్లస్ బీజేపీ పార్టీ స్పందిస్తుంది. ఇప్పుడు మన దేశంలో లేదు లేదన్న ఒక నూట ఇరవై పార్టీలు ఉన్నాయి, కుల సంఘాలు ఉన్నాయి. ఎక్కడన్నా ముస్లింల మీద ఏదైనా జరిగిందనుకో కుల సంఘాలు, జాతీయ పార్టీలు, లోకల్ పార్టీలు అన్ని కూడా స్పందిస్తాయి. అసలు ముస్లింలకు హిందువుల మీద వ్యతిరేకత తీసుకురావడానికే ఈ ముఖ్యమైన కారణం ఈ అడ్డమైన పార్టీలే. ముస్లింలు ఏడ కూడా హిందువుల మీద దాడి చేసిన దాఖలాలు ఇండియాలో లేవు, బయట లేవు. బంగ్లాదేశ్లో మాత్రము ఏదైతే ముస్లిం మైనార్టీ, హిందువులు మైనార్టీలు ఉన్నారో అక్కడ మన మీద దాడి జరుగుతుంటే కూడా ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ కూడా మన సపోర్ట్ ఇస్తారు. బంగ్లాదేశ్ వాళ్ళు చేసేది చాలా తప్పు, ఇది తప్పుడు నిర్ణయం, దీన్ని ఎట్లనైనా ఖండించాలంటారు. ఇక్కడ ఎంఐఎం పార్టీ ఎక్కడనో పాలనాస్తిలో గొడవ జరిగితే దాని మీద పార్లమెంట్లో చర్చిద్దామంటాడు. అసలు వానికి ఏమన్నా తెలివి, జ్ఞానం, బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? మన హిందువుల మీద మళ్ళీ అక్కడ జరుగుతుంది, అది పక్క దేశం పర్వాలేదు, మళ్ళీ దాన్ని ఎందుకు ఖండిస్తలేరు? మన ఐపీఎల్ మ్యాచ్లు కూడా నిర్వహిస్తారు. బంగ్లాదేశ్ వారిని, ముస్లిం మన పాకిస్తాన్ వారిని ఐపీఎల్లో పాల్గొనొద్దు, వాళ్ళని బహిష్కరించాలి. మన అరే ఆఫ్ఘనిస్తాన్ దేశము వారికి మనం చేసిన సహాయానికి కృతజ్ఞతగా ఉన్నారు వాళ్ళు. అలాంటి బంగ్లాదేశ్కు స్వతంత్రము తెచ్చుకొచ్చి పెట్టిందే భారతదేశం. మన భిక్షతోటి ఇవాళ వాళ్ళు స్వతంత్రంగా బతుకుతురు. అక్కడ ఉన్న వెధవలకు ఇంత కూడా జ్ఞానం లేదు. మన హిందువుల మీద దాడి చేస్తున్నారు, హిందువులను చంపుతున్నారు. అరే అది ఏంద్రా నాయన, ఎంతవరకు కరెక్ట్ ఇది? నేను కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మన హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని, మన రా దేశ ప్రధాని మోదీ గారికి ఏం చెప్తున్నా అంటే, దర్వాజాలు ఏవైతే ఉన్నాయో నాలుగు వందల నాలుగు వేల కిలోమీటర్ల దూరం బార్డర్ ఉందో ఆ బార్డర్ తీసేయండి. హిందువులు ఎంతమంది ఉన్నారో మన ఇండియాలోకి తీసుకురండి. మనకున్నది ఒక హిందూ దేశం, భారతదేశం ఒకటే. ప్రపంచంలో ఎక్కడ హిందువులకు దౌర్జన్యం ఏమైనా కష్టం జరిగినా ఆదుకునేది, గుండెల్లో పెట్టుకునేది మన దేశం ఒక్కటే. కాబట్టి మీరు బార్డర్ని మొత్తం ఎత్తేసేయండి, ఇక్కడికి మన హిందువులను తీసుకురండి. ఇక్కడ ఎవరైతే బంగ్లాదేశీలు ఉన్నారో వాళ్ళను తక్షణమే తరిమేయాలి. ఈ పార్టీలను నమ్ముకుంటా కాదు, మనం దేశానికి ఎవరైతే సేవ చేస్తారో అది పార్టీ అని కాదు, దానికి గురించి మనం మాట్లాడాలి. ఒక నీచుడుండు, దుర్మార్గుడుండు ఎవరు, మన ప్రకాష్ రాజ్, వాడు బంగ్లాదేశ్కు సంబంధించిన మ్యాటర్ ఇది ఈ రోజు వరకు మాట్లాడలే. పాలనాస్తిలు ఏదో జరుగుతా మాట్లాడతాడు. ఈ రోజు శివాజీ గారు ఏదైతే అన్న మన ఆడపడుచులు మంచి బట్టలు వేసుకొని తిరగాలని ఆయన ఏదైతే వీడియో పెట్టుండో దాని మీద ఈ దొంగ కొడుకు మాట్లాడతాడు, అనసూయకు సపోర్ట్ చేస్తాడు, హిందువులను తిడతాడు. అసలు ఈ కొడుకులు ఎందుకు ఇండియాలో ఉంటారో అర్థమైతే ఇలాంటి వారిని ఏరి ఏరి కాల్చి చంపాలి. ముస్లింలు నయం రా నాయన, హిందువులకు సపోర్ట్ చేస్తారు. భారతదేశంలో మేము ఉంటున్నాం, స్వచ్ఛంగా బతుకుతున్నాం, హిందూ భారతదేశంలో మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, మేము ముస్లింలైనా అంటారు. ఈ పార్టీలు వాళ్ళని రెచ్చగొట్టి వాళ్లకు మనకు పుల్లలు పెడుతున్నారు. ఇకనైనా మనం మారాలి. మనకు ఎవరైతే సాయం చేస్తారో రేపు రాబోయే ఎన్నికల్లో వాళ్ళకే సపోర్ట్ ఇవ్వాలి. ఈ రోజు మోదీ గారు ప్రజల మనసును దోచుకుండు కాబట్టి అన్ని రాష్ట్రాలలో బీజేపీ ఒక్కొక్కటి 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 గెలుచుకుంటూ వస్తుంది. ముందు ముందు కూడా అదే జరుగుతుంది. కాంగ్రెస్ సర్వ కాంగ్రెస్ కాదు, మన హిందువులకు ఎవరైతే సపోర్ట్ ఇస్తారో ఆ పార్టీలు అన్ని సర్వనాశనం అవుతుంది. రాముని నమ్ముకున్న వాళ్ళు ఎప్పటికైనా విజయం సాధిస్తారు. ఖచ్చితంగా మనం అందరం విజయం సాధిస్తాం. బంగ్లాదేశ్ మాత్రం ఇంకోటి, ఆదాని గారు అంబానీ గారు నుంచి ఏదైతే కరెంటు సప్లై బంగ్లాదేశ్ పోతుందో దాన్ని తక్షణమే నిలిపేయాలి. వాళ్ళ అంధకారం అంధకారంలో నలిగిపోయారు అనుకో, వాళ్ళకి బుద్ధి జ్ఞానం అనేది వస్తుంది. ఇకనైనా మనం మారదాం. మనం మన ఎంబడి ఎవరైతే ఉంటారో వాళ్ళకే మనం సపోర్ట్ చేద్దాం, వాళ్ళనే ఎన్నుకుందాం. జై భారత్ మాతాకి, వందేమాతరం.